Welcome to RS News. Tirupati జిల్లా వెంకటగిరి మున్సిపాలిటీ 1వ వార్డు బంగారుపేటలో దొంగలు అర్ధరాత్రి సమయంలో హల్చల్ సృష్టించారు. స్థానికంగా నివసిస్తున్న మడకల మంజుల ఇంట్లో జరిగిన ఈ ఘటనతో ఆ ప్రాంత ప్రజల్లో భయాందోళనలు నెలకొన్నాయి. వివరాల్లోకి వెళ్తే, అర్ధరాత్రి సుమారు 1 గంట సమయంలో మడకల మంజుల తన ఇంట్లో నిద్రిస్తున్న సమయంలో ఇద్దరు గుర్తు తెలియని యువకులు ఇంట్లోకి ప్రవేశించినట్లు సమాచారం. ఆమె అప్రమత్తం కాకముందే మెడలో ఉన్న సరుడు బలవంతంగా లాక్కొని అక్కడి నుంచి పరారయ్యారు. ఈ ఘటనతో బాధితురాలు భయాందోళనకు గురైనట్లు కుటుంబ సభ్యులు తెలిపారు. జరిగిన సంఘటనపై స్థానిక పోలీసులకు సమాచారం అందించగా వారు ఘటనా స్థలానికి చేరుకుని వివరాలు సేకరించారు. పరిసర ప్రాంతాల్లో సీసీ కెమెరాల ఫుటేజ్ పరిశీలిస్తూ దొంగల కోసం గాలింపు చర్యలు ప్రారంభించినట్లు సమాచారం. రాత్రి వేళల్లో అప్రమత్తంగా ఉండాలని పోలీసులు ప్రజలకు సూచించారు. ఈ ఘటనతో బంగారుపేట ప్రాంత ప్రజల్లో ఆందోళన నెలకొంది. పట్టణంలో రాత్రి పహారా బలపరచాలని స్థానికులు పోలీసులను కోరుతున్నారు.
ఈడ పనుకున్నాను దుప్పటి కప్పుకొని. వాళ్ళు అక్కడ హ్యాండ్ బ్యాగ్ తగిలిచ్చినారు. నేను ఇది నాది అది తగిలిచ్చిన. అక్కడ ఒక నిలబడుకున్నాడు, ఈడొక నిలబడుకొని ఈ వంట రూమ్లో లైట్ తీసి పక్కన పెట్టేశాను. నేను ఎప్పుడు లైట్ వేసి పెట్టుంటా, బాగలేనప్పటి నుంచి లైట్ ఉంటుంది ఇంట్లో. ఏదైనా బాగలేనప్పుడు కను లేసేదానికి గబక్కని చీకట్లో లేకుండా లైట్ వేసి పెట్టి, ఆ లైట్ తీసి గోడ మీద పెట్టేశాడు. చీకట్లో పెరికేశాడు. నేను మెలకు రాగానే దొంగ దొంగ అని అరుస్తూ అంతే వెళ్ళాడు, లాక్కొని వెళ్ళాడు. నేను వాడు వెనకనే పరిగెత్తేసాను. మళ్ళీ మా ఆయన్ని అరిచినాను, హాల్లో పనుకోండి చలిగా ఉంటుంది, నేను ఆడ పనుకుంటాను అన్నాడు. మేమిద్దరు ఈడే పనుకుంటా అన్నాము. అట్లా నేను హాల్లో పనుకుంటాను, నాకు చలిగా ఉంది అన్నాడు. ఆడ పనుకున్నా, నేను ఈడే పనుకున్నాను. ఇద్దరు పంపిస్తానన్నారు. ఇంకోసారి వచ్చినారు, రెండు జీపులకు వచ్చారు పోలీసు వాళ్ళు రాత్రి వెంటనే. వాళ్ళు సీసీ కెమెరాలు కూడా పడిపోయినారు. నేను వచ్చింది, దొంగ పరిగెత్తింది, నేను మా అబ్బాయి వెనకాల పరిగెత్తింది అంతా పడిపోయినారు. ఈరోజు చూపించాను. ఆ అబ్బాయి చెప్తే చూస్తాను అక్క అని అన్నాడు. నేను 10 గంటలకు వస్తాను లేక స్టేషన్కి చూపిస్తాను, సిస్టంలో బాగా కనపడతాను, ఏమో ఎవరైంది అని చెప్పాడు.
మీరు పరిగెత్తారు వాళ్ళతో కూడా?
పరిగెత్తా, గేట్ దాకా పరిగెత్తినా.
ఆ! ఆ!
దొంగ దొంగ అని అరస్తా పరిగెత్తినా.
ఆ!
ఇంకా గేటు బీగం వేసినాం కదా, మన వాళ్ళంటే ఎగురు దూకేశారు దొంగలు కాబట్టి నేను ఇంకా గేటు బీగం తీసుకోపోవాలి కదా అని గేటు బీగం తీసి మళ్ళీ పోయి వాళ్ళని అరిచిన.
అవునవునులే. ఆ!
వెంటనే పోయి వాళ్ళు అరిచినామంటే మళ్ళీ పోలీసు వాళ్ళకి ఫోన్ చేస్తాము, తెల్లారి దాకా ఉండకూడదులే అని ఫోన్ చేసి.
ఆ! అవునవునులే. అవునవునులే. ఆ! ఆ! మామూలుగా ఏందంటే ఈళ్ళ పరిస్థితి రెగ్యులర్‌గా వచ్చి పోతా ఉండే వాళ్ళకే తెలిసుంటదే గానీ, మిగతా వాళ్ళకి ఎవరికీ తెలీదు. బయట వాళ్ళకి ఎవరికీ తెలీదు. రెగ్యులర్‌గా వాళ్ళు చూస్తుండే వాళ్ళకే తెలిసుంటదనిపిస్తుంది. ఒకటో వార్డు మెయిన్ రోడ్ నందు రాత్రి 1 గంటకి ఇద్దరు దొంగలొచ్చి తలుపు తీసి లోపలికెళ్ళి ఆమె సరుడు తీసుకోవడం జరిగింది. రాత్రి సీసీ కెమెరాలో కూడా ఫీడ్ అయ్యి ఉన్నదని పక్కన వాళ్ళు కూడా చెప్పారు. వెంటనే ఆమె వెంటనే అరిసేసి వాళ్ళు వెంటనే కూడా పరిగెత్తడం జరిగింది.
ఎదురుగా ఉండే వాళ్ళకు కూడా ఇన్ఫర్మేషన్ ఇచ్చి పోలీసు వాళ్ళు, సిఐ గారు వాళ్ళు కూడా వచ్చి రాత్రి ఎంక్వైరీ చేశారని చెప్పి తెలియజేస్తున్నారు. ప్రతి ఒక్కరూ అప్రమత్తంగా ఉండాలి. ప్రస్తుత పరిస్థితుల్లో రోజు ఎక్కడో దగ్గర దొంగతనాలు జరుగుతున్నాయి. కావున ప్రతి ఒక్కరూ అలర్ట్గా ఉండి బీగాలు అవన్నీ నీట్గా వేసుకొని బయట పడుకోబాకండి. ఎందుకంటే ఈ ఎండాకాలంలో బయట పడుకుంటే బాగుంటుంది, ఎండకి ఇబ్బందిగా ఉందనుకుంటారు. వీలైనంత వరకు ఆడోళ్ళు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలని అందరికీ తెలియజేస్తున్నాం.